వాళ్ళు చూసుకుంటారు. భారతదేశం శక్తి సంపన్నం కావాల మళ్ళా తిరిగి పూర్తిగా అంటే మీరందరూ మీలో దాగి ఉన్న శక్తి సామర్థ్యాన్ని తెలుసుకోవాలి. మన కమ్మరి, మన కుమ్మరి, మన వడ్రంగి, మన నేత, మన గీత, ఏదో ఒక తెలివి వాళ్ళలో ఇమిడి ఉంది. దాన్ని గుర్తించి మళ్ళా తిరిగి కన్నా మరింత శక్తిమైన దేశం, మొత్తమైన దేశంగా భారతదేశం తయారవుతుంది. దానికి నుండి మన దేశానికి ఒక పెద్ద మరొక వరం ఉంది, డెమోక్రటిక్ డివిడెండ్. అంటే జనాభా ప్రపంచంలో అందరికన్నా మంది ఎక్కువ. దీన్ని డెమోగ్రఫిక్ డివిడెండ్ అంటారు. భవిష్యత్తు మంది, యువతరం మంది. యువతరాన్ని మనం సరికొత్తగా మంచిగా మంచి ఆలోచనలతో సరైన దానిలో తీసుకెళ్తే వాళ్ళు బాగుపడతారు, దేశం బాగుపడుతుంది, ప్రపంచం వల్ల తిరిగి భారతదేశం కూడా చూస్తుంది. అందుకని మీరందరూ కూడా ఈ విషయాలన్నీ గమనించాలని మనం చేస్తున్నాం. అందుకే మూడు నాలుగు విషయాలు మీతో పంచుకోవడానికి కూడా ముందుకు వచ్చారు. Yogi Vemana గారు చెప్పారు, ఆయన తెలుగులో, ఆ తెలుగు యొక్క వెలుగులో నాలుగు పంక్తుల్లో జీవిత సారం అంతా ఆయన బోధించాడు. మీరు మంచి వ్యక్తిత్వంతో తీర్చిదిద్దుకోగలరని చెప్పి నేను మనం చేస్తున్నాను. గంగి గోవు పాలు గరిటెడైన చాలు, గంగి గోవు పాలు గరిటెడైన చాలు అనే ఒకటి ఆయన ఉంది కదా వాక్యం. అది ఎంత అద్భుతమైంది, దాంట్లో ఎంత సందేశం ఉందో ఒకసారి తెలుసుకోవచ్చు. అలాగే ఎవరి మనస్తత్వాలు ఎలాంటివి, ఎవరితో ఎలా మెలగాలి, జీవిత పరమార్థం అంటే ఏమిటి అనే అనేక వేమన పద్యాలు అత్యంత సరళమైన పదాలతో ఆయన బోధించారు. ఈ సందర్భంగా మరొక వ్యక్తి గురించి కూడా మనం ఇవాళ మాట్లాడుకోవాల్సి ఉంది. నవభారత నిర్మాత, ఉక్కు మనిషి Sardar Vallabhbhai Patel గారి యొక్క నూట యాభైవ జయంతి ఈరోజు మనందరం కూడా ఆయనకు ఒకసారిగా ఆయన గుర్తు చేసుకొని మరొకరు నిలిపి ఆయనకు శ్రద్ధాంజలి ఘటించాల్సిన అవసరం ఎంతో ఉందని మీ అందరూ కూడా మనం చేస్తున్నాం.